गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि।
భీమవరం ఎలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారికి ఆషాఢం సారె సమర్పించిన భక్తులు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వేంచేసియున్న శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారికి ఆదివారం భక్తులు సుమారు వెయ్యి కేజీల ఆషాఢం సారెను అందించారు. భీమవరం, విజయవాడ, ఆకివీడు, వీరవాసరంతో పాటు పలువురు భక్తులు అమ్మవారికి సారెను సమర్పించారని ఆలయ సహాయ కమిషనర్ శ్రీ బుద్ధ మహాలక్ష్మి నగేష్ తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ ఆధ్వర్యంలో శ్రీ అమ్మవారికి ప్రత్యేక పూజలను నిర్వహించి సారెను అందించి భక్తులకు ఆశీర్వచనం అందించారు. అనంతరం భక్తులకు అమ్మవారికి పూజ చేసిన ధాన్యం, పసుపు, కుంకుమలను అందించారు.
సిద్ధ్యర్థం నరదోష నివారణార్థం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి ఆమ్రవణ సంభవ శ్రీ మావుళ్ళమ్మ అభి వృద్ధి సిద్ధ్యర్థం వృత్తి విద్య ఉద్యోగ అఖండ వ్యాపార.
నివారణార్థం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి ఆమ్రవణ సంభవ శ్రీ
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.